Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దాంట్లో మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభంజనం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి కర్ణాటకలో ఎలక్షన్లు జరగడం జరిగింది. సో దాంట్లో భాగంగా కాంగ్రెస్ అనేది విన్ అవడం జరిగింది. సో బీజేపీ అనేది ఓడిపోవడం జరిగింది. సో ఇలాంటివి ఏమైనా వేవే రాష్ట్రాలలో ఎలక్షన్లు జరిగితే సో ఖచ్చితంగా అక్కడ మొత్తం అసెంబ్లీ స్థానాలు ఎన్ని, సో ఏ పార్టీ అంటే మనకి మెజారిటీ పార్టీస్ అన్నీ కాకుండా కాంగ్రెస్, బీజేపీ అక్కడ లోకల్ పార్టీస్ ఎన్ని సీట్లు విన్ అయ్యాయి, సో విన్ అయితే సో దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటి, సో ఆ రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ ఎవరు అని చెప్పేసి ఇవన్నీ మనము కరెంటు పాలిటీతో లింక్ చేసుకొని చదువుకోవాలండి. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే నిన్న మనకి కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయండి. సో దానికి సంబంధించి అంటే అనౌన్స్మెంట్ రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి అక్కడ బీజేపీ అనేది ఘోరంగా ఓడిపోయిందండి. సో అక్కడ కాంగ్రెస్ అనేది విన్ అవడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మొత్తం రెండు వందల ఇరవై నాలుగు స్థానాలు ఉన్నాయండి. సో దీనికి సంబంధించి రెండు వందల ఇరవై నాలుగు స్థానాలకు గాను కాంగ్రెస్ అనేది నూట ముప్పై ఆరు స్థానాలు విన్ అవటం జరిగిందండి కాంగ్రెస్. సో కాంగ్రెస్ ఎవరు ఊహించని విధంగా నూట ముప్పై ఆరు స్థానాలు విన్ అవడం జరిగింది. సో బీజేపీ వచ్చేసరికి అరవై ఐదు స్థానాలకే పరిమితం అవటం జరిగింది. తర్వాత మనకి జేడిఎస్ అని చెప్పేసి ఒక పార్టీ ఉంటుందండి. సో దీనికి సంబంధించి కుమారస్వామి చెప్పేసి ఉంటారు. సో దీనికి సంబంధించి పంతొమ్మిది సీట్లు విన్ అవటం జరిగింది. సో జనరల్గా ఇలాంటివి సీట్స్ పరంగా అడిగితే ఇలా, లేదా ఒకవేళ పర్సంటేజ్ ప్రకారం అడుగుతూ ఉంటారండి. సో పర్సంటేజ్ ప్రకారం చూసినట్లయితే ఫార్టీ త్రీ పర్సెంట్ అనేది కాంగ్రెస్ విన్ అవడం జరిగింది. సో బీజేపీ అనేది థర్టీ సిక్స్ పర్సెంటేజ్ విన్ అవడం జరిగింది. సో ఈ రెండు మెజారిటీ కాబట్టి ఎక్కువగా గుర్తు గుర్తుంచుకోండి సరిపోతుంది. సో జనరల్గా మెజారిటీ నూట ప ఏదైతే నూట పదమూడు సరిపోతుందండి. సో నూట పదమూడు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళదే గెలుపు అవుతుంది. బట్ కాంగ్రెస్ మాత్రం నూట ముప్పై ఆరు దాకా విన్ అయింది. సో దీనికి సంబంధించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ మనం ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా గుర్తుంచుకోవాలి, కరెంటు పాలిటీకి లింక్ చేసుకొని చదువుకోవాలి. సో అది వెరీ రీసెంట్గా అండి. సో వెరీ రీసెంట్గా ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి గవర్నర్స్ ఏమైనా మారారా అంటే ప్రజెంట్ మనకి కర్ణాటక గవర్నర్గా, సో మనకి కర్ణాటక ఎలాంటి ఎలక్షన్ జరిగినప్పుడు ఆ రాష్ట్ర గవర్నర్ ఎవరో కూడా చదువుకోవాలండి. కర్ణాటకకు ప్రజెంట్ మనకి తావర్ చంద్ గెహ్లాట్ అని చెప్పేసి తావర్ చంద్ తావర్ చంద్ గెహ్లాట్ అని చెప్పేసి ప్రజెంట్ అతను గవర్నర్గా ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించింది. అంటే ఇటీవల కాలంలో మనకి ఏదైతే నాగాల్యాండ్కి సంబంధించి కానివ్వండి, సో త్రిపురకు సంబంధించి కానివ్వండి, మేఘాలయకు సంబంధించి కానీ ఎలక్షన్లు జరిగినాయండి.
నాగాలాండ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలు ఎన్నుకోవడం జరిగింది. సో వాళ్ళ పేర్లు ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు చూస్తే మనం హెకాని జకాలు, సల్హోతు క్రుసే అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. సో మనకి హెకాని జకాలు వచ్చేసరికి దిమాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నికయ్యారు. సో సల్హోతు క్రుసే అని చెప్పేసి ఆమె అంగామి కాన్స్టిట్యున్సీ నుంచి విజయం సాధించారు. సో నాగాలాండ్కి సంబంధించిన ఎలక్షన్స్ అండి. సో ఆ మూడు, సో ఈ స్టేట్ మొత్తం లింక్ చేసుకొని మీరు కరెంటు పాలిటీ చదివేటప్పుడు సో ఆర్టికల్స్ గురించి కానివ్వండి, పొలిటికల్ పార్టీస్ గురించి కానీ చదివేటప్పుడు లింక్ చేసుకొని చదవండి. అట్ the same time వీటితో పాటుగా మనకు పొలిటికల్ పార్టీస్ అంటే మనకి జాతీయ హోదా ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ భారతదేశంలో ఎన్ని ఉన్నాయంటే ఎట్ ప్రజెంట్ ఆరు ఉన్నాయండి. మనకి రీసెంట్గా తృణమూల్ కాంగ్రెస్ కానివ్వండి, సిపిఐ కానివ్వండి, ఎన్సిపి, ఈ మూడింటికి జాతీయ హోదా పార్టీని రద్దు చేయడం జరిగింది. ప్రజెంట్ ఆరు మాత్రమే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి బీజేపీ, సో ఒకటి వచ్చేసరికి మనకి బీజేపీ ఒకటి, సో అదేవిధంగా కాంగ్రెస్ అనేది ఒకటి, సో థర్డ్ వన్ వచ్చేసరికి మనకి ఏదైతే బీఎస్పీ అంటే బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఒకటి, సో అదేవిధంగా మనకి ఇంకోటి చూసినట్లయితే ఎన్పిపి నేషనల్ పీపుల్స్ పార్టీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో అదొకటి మేఘాలయకు సంబంధించింది. సో అదేవిధంగా సిపిఐలోనే మార్కిజం అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, అదొకటి. సో సిక్స్త్ వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి సో రీసెంట్గా దీనికి ఇవ్వడం జరిగింది జాతీయ హోదా. వీటిని కూడా లింక్ చేసుకొని ప్లస్ ఈ పొలిటికల్ ఏదైతే మనకి పొలిటికల్ సిస్టమ్ గురించి కానివ్వండి, సింబల్స్ కానివ్వండి, ప్రెసిడెంట్ కానివ్వండి, వీళ్ళందరినీ లింక్ చేసుకొని మీరు కరెంటు పాలిటీలో చదువుకోవాలి. Right. So next current affair చూద్దాము. సో మనకి రిషికొండలో బ్లూ ఫ్లాగ్ రెపరెప అని చెప్పేసి ఉంటుందండి. మీ అందరికీ తెలిసిందేనండి, బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అని చెప్పేసి డెన్మార్క్ కంట్రీకి సంబంధించినటువంటి ఒక సంస్థ అండి. ఏంటది? డెన్మార్క్ కంట్రీకి సంబంధించిన సంస్థ. సో దాన్నే మనము ఫౌండేషన్ ఫర్, సో మనకి foundation foundation for environmental environmental education agency, so మనకి ఎడ్యుకేషన్ ఏజెన్సీ అని చెప్పేసి ఒక సంస్థ ఉంటుందండి. డెన్మార్క్ కంట్రీకి సంబంధించి foundation for environmental education agency అని చెప్పేసి ఒక ఏజెన్సీ ఉంటుంది. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్థాపించారు. సో ఇది ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఇస్తూ ఉంటుంది. ఎప్పటి నుంచి ఇస్తుందంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఇస్తూ ఉంటుంది. అంటే ఏవైతే ప్రపంచంలో బీచెస్ ఉంటాయో ఆ బీచెస్ అత్యంత మనకి మంచి క్వాలిటీ ఉండే విధంగా, అంటే దాంట్లో ఎటువంటి మనకి పర్యావరణానికి హాని కలిగించే విధంగా ఉండకుండా ఎకో ఫ్రెండ్లీగా ఉండడము, సో మనకి మంచి క్లీన్గా అక్కడ వాటర్లో ఎటువంటి విష పదార్థాలు కానివ్వండి, పొల్యూటెడ్ కణాలు కానివ్వండి లేకుండా సో మంచిగా ఉండే బీచెస్కి వీళ్ళు సర్టిఫికెట్లు ఇస్తూ ఉంటారనమాట. అలా సర్టిఫికెట్ ఇవ్వటం వల్ల విదేశాల నుండి పర్యాటకులు ఆ బీచ్కి రావడం జరుగుతుంది. అందువల్ల అక్కడ పర్యాటకం డెవలప్మెంట్ అవుతుంది. సో జనరల్గా ఎవరైతే పర్యాటక ప్రేమికులు ఉంటారో ఏ దేశాలలో ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికెట్ ఉన్నటువంటి బీచెస్ను సెర్చ్ చేస్తారండి, ముందుగానే చూసుకొని ఆ యొక్క బీచెస్కి వెళ్తూ ఉంటారు. ఇలాంటి సర్టిఫికెట్ ఉన్న వాటికి సో ఎక్కువగా వెళ్తూ ఉంటారనమాట. సో పర్యాటకాన్ని ప్రోత్సహించడం కోసము ఇలా సర్టిఫికెట్లు ఇస్తూ ఉంటారు. డెన్మార్క్ కంట్రీకి సంబంధించినటువంటి ఫౌండేషన్ ఫర్ సో మనకి ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ఏజెన్సీ వాళ్ళు ఇస్తారు. సో దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ నుంచి అండి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒక బీచ్ సెలెక్ట్ అయింది. సో అదే రిషికొండ బీచ్. సో మనకి రిషికొండ బీచ్ అని చెప్పేసి అంటామండి. ఇది విశాఖపట్నంలో ఉంటుంది. సో దీనికి సంబంధించి రిషికొండ ఒక్కటే ఎంపిక చేశారు. సో మూడు సార్లు బ్లూ ఫ్లాగ్ రెన్యువల్ చేసిన డెన్మార్క్ సంస్థ. ఈ యొక్క సర్టిఫికేషన్ వ్యాలిడిటీ అనేది వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది. సో నెక్స్ట్ ఇయర్ అనేది రెన్యువల్ చేసుకుంటూ ఉంటారు. అట్లా మనకి దగ్గర దగ్గరగా రెండు వేల ఇరవై అండి. సో మన ఈ యొక్క ఏదైతే ఈ యొక్క రిషికొండ బీచ్ ఉంటుందో ఇది రెండు వేల ఇరవై అక్టోబర్, సో మనకి అక్టోబర్ పదో తారీఖున సో దీనికి ఈ యొక్క సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో అప్పటి నుంచి రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, సో అప్పటి నుంచి రెన్యువల్ చేసుకుంటూ ఈ త్రీ ఇయర్స్లో రెన్యువల్ చేసుకుంటూ ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది రిషికొండ బీచ్ బీచ్కి రావడం జరిగింది. సో అదేవిధంగా ముప్పై మూడు అంశాలను పరిగణలోకి తీసుకొని బ్లూ ఫ్లాగ్ కేటాయిస్తూ ఉంటారు అనమాట. స్వచ్ఛమైన బీచ్లకు బ్లూ ఫ్లాగ్ అందిస్తున్న పర్యావరణ అధ్యా ఏదైతే మనకి అధ్యయన సంస్థ అండి. సో ఇది ఎకో ఫ్రెండ్లీగా ఉన్నటువంటి, అంటే ఎక్కువగా సో మంచి పొల్యూట్ కానటువంటి బీచెస్, సో ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా ఉన్న బీచెస్కి ఇలా సర్టిఫికేట్లు ఇస్తూ ఉంటారంట. ముప్పై మూడు అంశాలను పరిగణలోకి తీసుకుంటారనమాట. దాంట్లో బ్యాక్టీరియా, ఆ వాటర్లో బ్యాక్టీరియా ఏమైనా ఉందా, సో ఎంత క్వాలిటీగా ఉంది, సో దాని యొక్క లోతు ఎంత ఉంది, ఇసుక తెన్నెలకు సంబంధించి ఆ లోతు అప్ అప్ అండ్ డౌన్స్ ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి ఇవన్నీ చాలా పారామీటర్ని బేస్ బేస్ చేసుకొని సర్టిఫికేట్ ఇస్తూ ఉంటారు. సో గుర్తుంచుకొని మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒకటి రిషికొండ బీచ్ అని చెప్పేసి విశాఖపట్నంలో ఉంటుంది. సో నిన్న దానికి సంబంధించిన ఒక స్టార్ని, ఒక ఏదైతే మనకి బ్లూ ఫ్లాగ్ అని చెప్పేసి ఒక ఫ్లాగ్ ఉంటుందన్నమాట, ఆ బీచ్ దగ్గర ఆ ఫ్లాగ్ని ఎగరవేయటం జరిగిందండి. సో దాంతోపాటుగా మొత్తం మన భారతదేశం నుంచి అయితే పన్నెండు బీచెస్కి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ సర్టిఫికేట్ ఇచ్చే ముందర ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క సర్టిఫికేట్ తీసుకున్న కంట్రీ ఏంటి అంటే స్పెయిన్ అండి. స్పెయిన్లో ఎక్కువగా బీచెస్, ప్రపంచంలోనే ఎక్కువగా బ్లూ స్టార్ పొందినటువంటి దేశం స్పెయిన్. సో స్పెయిన్లో దగ్గర దగ్గరగా చూసినట్లయితే మనకి మనకి స్పెయిన్ అనే కంట్రీ ఒకటి ఉంటుందండి. ఇప్పటి వరకు ఐదు వందల అరవై ఆరు బీచెస్కి ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ రావడం జరిగింది. సో ఆ తర్వాత గ్రీస్ కంట్రీ అని చెప్పేసి ఒక కంట్రీ ఉంటుందండి. దాంట్లో ఎక్కువగా ఐదు వందల పదిహేను బీచెస్కి రావడం జరిగింది ఈ యొక్క సర్టిఫికేట్. ఆ తర్వాత నెక్స్ట్ అనేది ఫ్రాన్స్ అండి. ఆ తర్వాత ఫ్రాన్స్లో ఎక్కువగా బీచెస్కి ఈ సర్టిఫికేట్ రావడం జరిగింది. మూడు వందల తొంభై ఐదు బీచెస్ ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఇవి ఏదైతే మనకి ప్రపంచానికి సంబంధించి హయ్యెస్ట్గా ఉన్నటువంటి ఎక్కువగా స్పెయిన్ మొట్టమొదటిసారిగా ఈ యొక్క స్పెయిన్ కంట్రీకే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది రావడం జరిగింది అక్కడున్న బీచెస్కి. సో మొత్తం ఐదు వందల అరవై ఆరు first place, Greece second place, France third place. మన ఇండియా స్టాండ్ తీసుకుందాం. సో మన ఇండియా స్టాండ్ తీసుకున్నట్లయితే సో దీనికి సంబంధించి ఎక్కువగా అండి, సో మనకి ఎక్కువగా మొత్తం ట్వెల్వ్ బీచెస్ ఉన్నాయండి. ఈ ట్వెల్వ్ బీచెస్లో మనకి రిషికొండ బీచ్ అని చెప్పేసి ఒకటి చూసారండి. సో ఏదైతే మనకి ఇక్కడ ఇక్కడ పెక్కులో కనిపిస్తుందో సో ఇలా మంచి పర్యాటకానికి ఆహ్లాదకరంగా ఉండాలండి. సో వీటికి సో దీనికి సంబంధించి మొత్తం ట్వెల్వ్ బీచెస్లో కాను సో మొత్తం చూసినట్లయితే ఈదెన్ పుదుచ్చేరి అంటే ఈదెన్ అని చెప్పేసి బీచ్ ఉంటుందండి. ఎక్కడ ఉంటుంది? పుదుచ్చేరిలో ఉంటుంది. చాలా ఎగ్జామ్లో కూడా బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ తీసుకొని బీచ్ ఏది క్రింద ఇచ్చిన ఆప్షన్లో అని అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో వన్ ఆర్ టూ ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో అంతకుముందు పది బీచ్లకే ఇచ్చారు, వెరీ రీసెంట్గా ఒక రెండు బీచ్లకి ఇచ్చారు, మొత్తం ట్వెల్వ్ బీచెస్ అయినాయి. అందువల్ల మనం ప్రతిదీ అంటే ట్వెల్వ్ బీచెస్ ఏంటి, ఎక్కడ లొకేట్ ఉన్నాయో కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా మనకి గోగ్లా బీచ్ అని చెప్పేసి సో ఇది ఏదైతే మనకి దియ్యు అంటే దామన్ దయ్యు అంటాం చూసారండి, అక్కడ ఉంటుంది. నెక్స్ట్ చంద్రభాగా అని చెప్పేసి ఒడిశాలో అండి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా బ్లూ ఫ్లాగ్ను పొందినటువంటి బీచ్ ఏంటి అంటే చంద్రభాగా బీచ్ ఒడిశాలో ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో దీనికి యొక్క బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ రావడం జరిగింది. సో దీన్నే గోల్డెన్ బీచ్ అని కూడా అంటారు, లేదా కొంకణ్ బీచ్ అని కూడా అంటారు, కోణార్క్ బీచ్ అని కూడా అంటారు, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ చూస్తే మనము కప్పాడా బీచ్ అని చెప్పేసి కేరళలో ఉంటుంది, కాసర్కోడ్ అని చెప్పేసి కర్ణాటకలో ఉంటుంది, కోవలం బీచ్ అని చెప్పేసి తమిళనాడులో ఉంటుంది. సో వచ్చేసరికి పదుబ్ది దారి బీచ్ అని చెప్పేసి కర్ణాటకలో ఉంటుంది, రాధానగర్ అని చెప్పేసి అండమాన్ నికోబార్ దీవులో ఉంటుంది. సో మనకి శివరాజ్పుర గుజరాత్లో ఉంటుంది, మినికోయ్ తండి బీచ్ కానివ్వండి, కడ్మాట్ బీచ్ కానివ్వండి, ఈ రెండు బీచెస్ కూడా మనకి లక్షద్వీప్లో ఉంటాయండి. మొత్తం ఇక్కడ పదకొండు ఉన్నాయి. సో రిషికొండ ఒకటి, పన్నెండు. సో ఖచ్చితంగా ఈ పన్నెండు కూడా మనం గుర్తుంచుకోవాల్సిందే. ఒకటికి రెండు సార్లు చదువుకోండి, ఈజీగానే ఉంటుంది. సో మనకి మినీకోయ్ తోండి ఒకటి, కడ్మాట్ ఒకటి, లక్షద్వీప్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. శివరాజ్పురి గుజరాత్ అనమాట. సో మనకి రాధానగర్ అండమాన్ నికోబార్. సో మనకి ఇవన్నీ మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. భారతదేశంలో మొట్టమొదటిగా ఏ బీచ్ సో మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందింది అంటే that is Chandrabhaga అని చెప్పేసి ఒడిశాలో ఉంటుంది. సో ఇవ్వండి ఖచ్చితంగా ఇంత కాన్సెప్ట్ మన దగ్గర ఉండాలి. బ్లూ ఫ్లాగ్ సంబంధించి కానివ్వండి, రామ్సార్ సైట్స్కి సంబంధించిన కానివ్వండి, వెట్లాండ్స్ అండి. సో ఇలాంటివి ఎక్కువగా ఎగ్జామినర్ ఆస్కారం ఉంటుందండి. సో జిఐ ట్యాగ్స్ ఒకటి, వీటి గురించి ఈ మూడింటి గురించి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అవేంటి ఒకసారి చూడండి. జిఐ ట్యాగ్స్ కానివ్వండి అంటే జియోగ్రఫికల్ ఇండికేషన్, మనకి ఇండికేషన్స్ అని చెప్పేసి అంటాం, భౌగోళిక సూచీలు. సో అది కానివ్వండి. సో వెట్లాండ్స్ are Ramsar సైట్స్కి సంబంధించి కానివ్వండి, at the same time blue flag certification కానివ్వండి. సో ఇలాంటివి ఎగ్జామినర్ ఎక్కువగా అడుగుతూ ఉన్నారు, వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో మనకి నేటి నుంచి మోదకొండమ్మ జాతర అని చెప్పేసి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇవి మన కల్చర్కి సంబంధించినవి, అంటే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి లోకల్ ఇష్యూ కింద ఆంధ్రప్రదేశ్ న్యూస్లో జరుపుకుంటాం. సో జనరల్ కూడా చాలా ఎగ్జామ్లో కూడా ఒక ఫెస్టివల్ ఇచ్చి ఈ జాతర ఎక్కడ బాగా జరుపుకుంటారు, ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు లేదా ఏ జిల్లాలో జరుపుకుంటారు అని అడగడం ఆస్కారం ఉంటుంది అడగడానికి. సో అందువల్ల మనకి మోదకొండమ్మ జాతర అని చెప్పేసి ఇది దగ్గర దగ్గరగా బాగా ఫేమస్ అండి. సో మనకి ఏదైతే పాడేరు, అదే మనకి అల్లూరి సీతారామరాజు మాన్యం జిల్లా ఉంటుందో పాడేరు, ఆ పరిసర ప్రాంతాల్లో బాగా ఫేమస్. దగ్గర దగ్గరగా ఛత్తీస్గఢ్ నుంచి, ఒడిషా నుంచి, సో అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి సో ఆ యొక్క జాతరకు ప్రజలు రావడం జరుగుతుంది. సో అక్కడ బాగా ఫేమస్ కాబట్టి ఈ జాతర ఎక్కడ జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా ఎక్కడ జరుగుతుందంటే మనము పాడేరులో జరుగుతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దగ్గర దగ్గరగా ఛత్తీస్గఢ్ నుంచి, ఒడిషా నుంచి, ఆ పక్కన ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో మనకి వెస్ట్ బెంగాల్ నుంచి కూడా కొంతమంది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు అని చెప్పేసి సో అక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. సో అందువల్ల న్యూస్లోకి వచ్చింది. ఇలాంటివి ఏమైనా జాతరలు ఉంటే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో అంతకుముందు మనం చదువుకున్నామండి, ఏదైతే మనకి తాతయ్యగుంట గంగమ్మ జాతర అని చెప్పేసి తిరుపతిలో బాగా ఫేమస్, దాన్ని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేశారు. పోలమాంబ జాతర అని చెప్పేసి సేమ్ అది కూడా అంతేనండి, మాన్యం జిల్లాలో బాగా ఫేమస్, దాన్ని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేశారు. యోగి వేమన జయంతిని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేశారు జనవరి పంతొమ్మిదో తారీఖున. సో అది ఆ మూడు ప్లస్ ఇది లింక్ చేసుకొని చదువుకోండి అండి. సో జనరల్గా మనకి ఒక ఫెస్టివల్ ఇచ్చి ఈ ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో బాగా ఫేమస్ అని చెప్పేసి అడుగుతారు, రైట్. మన కల్చర్కి సంబంధించినటువంటి అంశాల్లో జోడించి చదువుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So Myanmar Bangladesh braces for the cyclone Mocha. So మనకి సైక్లోన్ మోచా అనేది మీరు పేరు వినే ఉంటారండి. సో ఈ యొక్క సైక్లోన్ మోచా అనేది సో రాబోతుంది అని చెప్పేసి మనకి వాతావరణ సంస్థ వారు చెప్పడం జరిగింది. సో జనరల్గా దీనికి సైక్లోన్కి మోచా అని పేరు పెట్టింది ఏ కంట్రీ అంటే యెమెన్ కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. Yemen Yemen country. So మనకి యమన్ సో మనకి యమన్ కంట్రీ అనేది ఈ యొక్క మోచా అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ యొక్క మోచా అనేది మనకు కూడా రాబోవచ్చు, అంటే ఆంధ్రదేశానికి సంబంధించి, అంటే మన ఏదైతే మనకి ఆంధ్ర కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కేరళ కానీ సో దీనికి రావచ్చు అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్పారు. బట్ అది కొంచెం దాని యొక్క డైరెక్షన్ మార్చుకొని సో మయన్మార్ అండ్ బంగ్లాదేశ్ గుర్తుంచుకోండి, ఈ మోచా తుఫాన్ అనేది సో ఏ దేశాల మీద లేకపోతే ఏ రాష్ట్రాల మీద దాని ప్రభావాన్ని చూపించిందని ఎగ్జామ్లో అడుగుతారు. సో మనకి మయన్మార్ అండ్ బంగ్లాదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి పేరు పెట్టింది ఏ కంట్రీ మోచా అంటే యెమెన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇటీవల కాలంలో అంటే మనకి ఇటీవల కాలంలో రీసెంట్గా కొన్ని సైక్లోన్స్ అనేవి న్యూస్లో ఉన్నాయి. అవి కూడా ఇక్కడ మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ ఒకసారి చెప్పాను, బట్ ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ మీ నోట్స్లో ఉన్నాయి, ఒకసారి చూడండి అవేమున్నాయో. సో మనకి సైక్లోన్ అసని అని చెప్పేసి దీనికి పేరు పెట్టింది ఏ కంట్రీ అంటే మనకి శ్రీలంక అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే మనకి అసాని అని చెప్పేసి ఉంటుందండి, సైక్లోన్ అసలు దీనికి పేరు పెట్టింది శ్రీలంక. అయితే ఎప్పుడైనా సరే ఇలాంటి సైక్లోన్స్ వచ్చినప్పుడు ఈ సైక్లోన్కి పేరు పెట్టిన కంట్రీస్తో పాటుగా ఆ సైక్లోన్ ఏ రాష్ట్రాల మీద లేకపోతే ఏ దేశాల మీద ప్రభావాన్ని చూపించింది అని కూడా ఎగ్జామ్లో అడుగుతారు. సో ఇది వచ్చేసరికి ఒడిషా, ఆంధ్రప్రదేశ్, వెస్ట్ బెంగాల్ ఈ మూడు రాష్ట్రాల మీద దా ఈ యొక్క మూడు రాష్ట్రాలు ఆ యొక్క సైక్లోన్ ప్రభావానికి గురయ్యాయి అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో పేరు పెట్టింది ఎవరు అంటే శ్రీలంక. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సెకండ్ వన్ చూద్దాం. And the cyclone Sitrang, cyclone Sitrang అని చెప్పేసి థాయిలాండ్ కంట్రీ దీనికి పేరు పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒడిషా, వెస్ట్ బెంగాల్ అండ్ బంగ్లాదేశ్, అంటే మన భారతదేశానికి సంబంధించి ఒడిషా, వెస్ట్ బెంగాల్తో పాటుగా సో బంగ్లాదేశ్కి దీని యొక్క తీవ్రత తాకిడి అనేది జరగడం జరిగింది సితరాంగ్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సైక్లోన్ మాండోస్ అని చెప్పేసి ఇది యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వాళ్ళు దీనికి పేరు పెట్టడం జరిగింది. సో ఇది వచ్చేసరికి తమిళనాడు, పుదుచ్చేరి మీద దాని యొక్క ప్రభావాన్ని చూపించింది. ఆంధ్రప్రదేశ్ కూడా వస్తుంది అనుకున్నారు కానీ సో తీరం దాటిపోయింది, ఆంధ్రప్రదేశ్ అంత ఎఫెక్ట్ ఏం అవ్వలేదు. నెక్స్ట్ వన్ చూసిన సైక్లోన్ మనకి బట్ సిరాయ్ అని చెప్పేసి బట్ సిరాయ్ అని చెప్పేసి మారిషియస్ వాళ్ళు దీనికి పేరు పెట్టడం జరిగిందండి. సో మారిషియస్ వాళ్ళు పెట్టడం దీన్ని మడగాస్కర్ కంట్రీ సో ఎక్కువగా దీని యొక్క తీవ్రతకి గురైంది. సో ఇలా మీకు ఎలాబరేట్గా అంటే ఈ యొక్క మోచాతో పాటుగా ప్రీవియస్లో ఏమైనా సైక్లోన్స్ ఉంటే అవి కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. సో ప్రతిసారి మనం కరెంట్ అఫైర్స్లో చెప్తూనే ఉంటామండి. సో ప్రీవియస్లో ఏం జరిగిందో ఇంకొకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం కూడా ఇక్కడ చేస్తామన్నమాట. సో దాంతోపాటుగా దాని బ్యాక్గ్రౌండ్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అంటే ఏ కంట్రీస్ మీద ఎఫెక్ట్ చూపించినాయి, సో ఏ కంట్రీ పేరు పెట్టింది అని చెప్పేసి కూడా మనం చెప్పడం జరుగుతుంది. అంటే వివిధ రకాల పోటీ పరీక్షలలో క్వశ్చన్ ఆఫ్ స్టైల్ అలా ఉందండి, అలా అడుగుతూ ఉన్నారు. అంతే తప్ప మనము మోచా పేరు పెట్టింది ఏ కంట్రీ అని చదువుకోవటం కాదు, ఆ యొక్క సైక్లోను అది ఆ సైక్లోన్ అనేది ఏ దేశాల మీద ప్రభావం చూపించిందో కూడా మనం ఖచ్చితంగా చదువుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి Cochin port has bagged the Sagar Shreshtha Samman. ఈ Sagar Shreshtha Samman award twenty twenty three అనేది ఒక టూ డేస్ నుంచి వార్తల్లోకి బాగా వస్తుందండి. సో భారతదేశంలో మేజర్ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి యొక్క పనితీరు ఆధారంగా ఈ యొక్క అవార్డు అనేది బహుకరించడం జరుగుతుంది. సో మినిస్ట్రీ ఆఫ్ షిప్పింగ్ వాళ్ళు ప్రజెంట్ మనకి మినిస్ట్రీ ఆఫ్ షిప్పింగ్గా సర్బానంద సోనావాలా అనే వ్యక్తి ఉన్నారు. సో ఇతని ఆయుష్ మినిస్ట్రీగా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే టూ పోర్ట్ఫోలియోస్కి ఆయన మనకి వర్క్ చేస్తూ ఉన్నారు. సో మనకి ఈ యొక్క సాగర్ శ్రేష్ఠ సమాన్ అవార్డు పొందినటువంటి పోర్ట్స్ ఏవి అన్నప్పుడు మనం అంతకుముందు మన విశాఖపట్నానికి కూడా వచ్చిందండి. సో దాంతోపాటుగా ఈరోజు కొచ్చిన్ అని చెప్పేసి కేరళలో ఉంటుంది కొచ్చిన్ పోర్టు, ఇది కూడా వార్తల్లోకి వచ్చింది. సో దగ్గర దగ్గరికి ఇవే కాదండి. సో మనకి ఈ యొక్క ఏదైతే మనకి సాగర్ శ్రేష్ఠ సమ్మాన్ అవార్డు ఉంటుందో ఇవి కొన్ని పోర్ట్స్కి కూడా వచ్చినాయి. మొత్తం దగ్గర దగ్గరగా ఒక ఐదు పోర్ట్స్ దాకా వచ్చినాయండి, ఐదారు పోర్ట్స్ దాకా వచ్చినాయి. సో ఆ పోర్ట్స్ ఏంటో చూద్దాము. సో మన విశాఖపట్నానికి కూడా వచ్చిందండి. సో మనం అంతకుముందు కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నాం. సో ఈ యొక్క విశాఖపట్నానికి చైర్మన్ అంటే విశాఖపట్నం పోర్టు చైర్మన్గా అంగముత్తు అనే ఒక వ్యక్తి హెడ్గా వచ్చారు అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నాం. ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. అంగముత్తు అంగముత్తు అని చెప్పేసి సో విశాఖపట్నం పోర్టు చైర్మన్గా వచ్చున్నారు. అట్ the same time ఈ యొక్క సాగర్ శ్రేష్ఠ సమ్మాన్ అనే అవార్డు విశాఖపట్నం పోర్టుకు కూడా వచ్చింది. అదేవిధంగా పారాడీప్ పోర్ట్ అని చెప్పేసి మనకి ఒడిశాలో ఉంటుంది. దీనికి కూడా మనకి ఈ యొక్క శ్రేష్ఠ సమ్మాన్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా దీన్ దయాల్ పోర్ట్ అని చెప్పేసి గుజరాత్లో ఉంటుంది, దీనికి వచ్చింది. జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ అని చెప్పేసి మహారాష్ట్ర ముంబైలో ఉంటుంది, దీనికి కూడా సాగర్ శ్రేష్ఠ సమ్మాన్ అవార్డు వచ్చింది. అదేవిధంగా కామరాజా పోర్ట్ అని చెప్పేసి తమిళనాడు చెన్నైలో ఉంటుంది, దీనికి వచ్చింది. నెక్స్ట్ కొచ్చిన్ పోర్ట్ ఇప్పుడు రెండు వార్తల్లోకి వచ్చింది ఇదే, సో దీనికి కూడా వచ్చింది. అంటే మొత్తము ఆరుటికి వచ్చినాయండి. సో మొత్తము సిక్స్ పోర్ట్స్కి మనకి ఈ యొక్క సాగర్ శ్రేష్ఠ సమ్మాన్ అవార్డు రావడం జరిగింది. అంటే ఉత్తమ పనితీరు కనబరిచినటువంటి పోర్ట్స్కి ఎంకరేజ్మెంట్ కోసం ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. రెండు వేల ఇరవై మూడు సంబంధించి ఆరు పోర్ట్స్కి ఇచ్చారు కాబట్టి రేపు మన ఎగ్జామ్లో ఈ క్రింది ఏ పోర్టు ఈ యొక్క సాగర్ సో మనకి శ్రేష్ఠ సమ్మాన్ అవార్డు తీసుకోలేదు అని చెప్పేసి అంటాడండి. అంటే మూడేమో ఆప్షన్లో తీసుకున్నాయంటే ఒకటి ఉండదు, లేదా సో which is not అని చెప్పేసి అంటే ఒకటే ఉంటుంది, మూడు ఉండవు. అట్లా ఎట్లయినా జిగ్జాగ్గా అడుగుతారు, ఖచ్చితంగా ఆరు తెలుసుకోవాల్సిందే. అట్ the same time రీసెంట్గా మనకి కోల్కతా పోర్ట్ ట్రస్ట్ అని చెప్పేసి మీరు పేరు వినే ఉంటారండి. సో మనకి కోల్కతా పోర్ట్ దీన్ని మనము శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని చెప్పేసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ముఖర్జీ పోర్ట్ ట్రస్ట్ అని చెప్పేసి అంటామండి. దీనికి రతేంద్ర రామన్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో దీనికే మనకి రతేంద్ర రామన్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఎవరండి? రతేంద్ర రతేంద్ర రామన్. సో మనకి రామన్ అనే వ్యక్తి కోల్కతా పోర్ట్ ట్రస్ట్ చైర్మన్గా వచ్చారు. కోల్కతా పోర్ట్ ట్రస్ట్ని సో పేరు మార్చారు, దాన్నే మనము శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మన పోర్ట్ అని చెప్పేసి కూడా అంటాం, గుర్తుంచుకోండి, వెస్ట్ బెంగాల్. రైట్. అంటే మనకి దీనికి సంబంధించి మన విశాఖపట్నం పోర్ట్ చైర్మన్ కూడా అంగముత్తు అనే పేర్లు లింక్ చేసుకొని చదువుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so London Stock Exchange Group to set up the technology centre in Hyderabad. So మనకి లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి యూకే కంట్రీకి సంబంధించిన ఒక స్టాక్ ఎక్స్చేంజ్ అండి. ఈ స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించినటువంటి ఒక ఇన్నోవేషన్ సెంటర్ని ఎక్కడ ప్రారంభించబోతున్నారు అంటే మన తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ హైదరాబాద్లో పెట్టబోతున్నారు. సింపుల్గా స్ట్రైట్ క్వశ్చన్ కూడా అలానే ఉంటుందండి.
సో దీంతో భాగంగా మనం చూసినట్లయితే హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో వెరీ రీసెంట్గా మనకి తెలంగాణ మనకి మెయిన్స్ ఎగ్జామ్లో సో మనకి ఏదైతే ఎస్ఐ ఎగ్జామ్ జరిగిందో దాంట్లో అడిగింది ఏంటి అంటే ఈ క్రింది వాటిలో స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించింది ఏంటి అని చెప్పేసి కింద అడిగాడు. అక్కడ ఆన్సర్ వచ్చేసరికి సెన్సెక్స్ అని చెప్పేసి అంటామండి. సో సెన్సెక్స్ అంటే సెన్సిటివ్ ఇండెక్స్ అని చెప్పేసి అంటాం. సో భారతదేశంలో మొత్తం స్టాక్ ఎక్స్చేంజ్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే సెబీ. ఈ సెబీ ఆధ్వర్యంలోనే అంటే Securities Exchange Board of India అని చెప్పేసి అంటాం. వీళ్ళ ఆధ్వర్యంలోనే భారతదేశంలో స్టాక్ ఎక్స్చేంజ్ మొత్తాన్ని రెగ్యులేట్ చేస్తూ ఉంటారు. సో మన భారతదేశంలో ఉన్న స్టాక్ ఎక్స్చేంజ్ ఏమున్నాయి, వాటి యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ, వాటిని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారో చదువుకుంటూ వివిధ దేశాలలో ఉన్న స్టాక్ ఎక్స్చేంజ్ ఏమైతే ఉన్నాయా అంటే మనకి అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ పేరేంటి, పాకిస్తాన్ స్టాక్ ఎక్స్చేంజ్ పేరేంటి, సో మనకి యూకే స్టాక్ ఎక్స్చేంజ్ పేరేంటి, ఇలా మనం కొంచెం కొన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా. ఎందుకంటే ఒక బిట్ అడుగుతూ ఉన్నారు ఆ యొక్క ఫీల్డ్ నుంచి. జనరల్గా మనం ఇది ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకొని చదువుకోవాలి. సో మీ అందరికీ తెలిసిందే, లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ అనగానే యూకే బ్రిటన్ అని మీకు తెలుసు. దానికి సంబంధించి ఒక ఇన్నోవేషన్ సెంటర్ని హైదరాబాద్లో పెట్టబోతున్నారని గుర్తుంచుకోండి. దీనివల్ల ఫినాన్షియల్ సెక్టార్ కానివ్వండి, నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్ కానివ్వండి, బ్యాంక్స్ కానివ్వండి యూజ్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఇవి కాకుండా మన భారతదేశంలో కొన్ని స్టాక్ ఎక్స్చేంజ్ చూస్తే బిఎస్సి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి అంటామండి. దీన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో స్థాపించారు. మన తెలంగాణ ఒక ఏఓ ఎగ్జామ్లో కూడా అడుగున్నారండి, ఎప్పుడు దీన్ని స్థాపించారు అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో. భారతదేశంలోనే కాకుండా ఆసియా ఖండంలోనే మొట్టమొదటి stock exchange Bombay stock exchange. It is located in Mumbai, Maharashtra. It is also known as Dalal Street. అంటే దీన్నే దలాల్ స్ట్రీట్ అని కూడా అంటారండి. అంటే ఆ దలాల్ స్ట్రీట్ ఆ వీధి పేరు, అంటే బిఎస్సి ఉన్నటువంటి వీధి పేరునే దలాల్ స్ట్రీట్ అని చెప్పేసి కూడా అంటారు. మీరు గుర్తుంచుకోవాలి దలాల్. సో మనకి దలాల్ స్ట్రీట్ అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. సో దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఈ యొక్క బిఎస్సి ఫౌండర్ అండి, ప్రేమ్చంద్ రాయ్చంద్ అని చెప్పేసి బిఎస్సి ఫౌండర్గా ఉన్నారు. సో మనకి ప్రేమ్చంద్ సో మనకి ప్రేమ్చంద్ అండ్ రాయ్ చంద్ అనే వ్యక్తి బిఎస్సి ఫౌండర్గా ఉన్నారు. వీటి యొక్క బిఎస్సికి సంబంధించిన ఇండెక్సెస్ కొన్ని ఉంటాయండి. సో ఆ ఇండెక్సెస్ ఏంటి అంటే సెన్సెక్స్, సో మనకి సెన్సెక్స్ థర్టీ అని చెప్పేసి, సో మనకి బిఎస్సి బిఎస్సి హండ్రెడ్ అని, సో అదేవిధంగా మిడ్ క్యాప్ అని, సో మిడ్ క్యాప్ అని దీని యొక్క ఇండికేటర్స్గా ఉంటాయి. అంటే సెన్సెక్స్ అంటే సెన్సిటివ్ ఇండెక్సెస్ అని, అంటే మొత్తం ముప్పై టాప్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో అవి డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట ఆ షేర్లు. నెక్స్ట్ బిఎస్సి హండ్రెడ్ కంపెనీస్ అనేవి దాంట్లో లిస్ట్ అయి ఉంటాయి. సో మిడ్ క్యాప్ కొన్ని చిన్న చిన్న కంపెనీస్ ఉంటాయి. సో మన తెలంగాణ ఎగ్జామ్లో ఇదేంటి అడిగింది, సెన్సెక్స్ థర్టీ అనేది స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించిందని గుర్తుంచుకోవాలి. అట్ the same time బిఎస్సితో పాటుగా ఎన్ఎస్సి అని చెప్పేసి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి అంటామండి. సో భారతదేశంలో మొట్టమొదటి ఎలక్ట్రానిక్ స్టాక్ ఎక్స్చేంజ్ అనమాట ఇది. సో అప్పుడు దాకా ఫిజికల్ ఫార్మేట్లో స్టాక్స్ ఉండేవి, ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఫార్మేట్లో తీసుకురావడం జరిగింది. దీన్ని పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎస్టాబ్లిష్ చేశారు. సేమ్ ముంబై మహారాష్ట్ర అండి. సో ఇది కూడా ముంబై మహారాష్ట్రనే, బిఎస్సి ముంబై మహారాష్ట్రనే, ఎన్ఎస్సి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా ముంబై మహారాష్ట్రనే. సో దీనికి సంబంధించి ఇండెక్సెస్ చూసుకుంటే నిఫ్టీ ఫిఫ్టీ అండి. సో మనకి నిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అదేవిధంగా నిఫ్టీ నెక్స్ట్ అని చెప్పేసి, సో మనకి నిఫ్టీ నెక్స్ట్, సో నెక్స్ట్ అని చెప్పేసి ఫిఫ్టీ అని చెప్పేసి ఈ రెండు ఎన్ఎస్సికి సంబంధించినటువంటి ఇండెక్సెస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే నిఫ్టీ ఫిఫ్టీ అంటే టాప్ యాభై కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క షేర్లు అనేవి అక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో ఈ రెండింటితో పాటుగా ఇవి మన భారతదేశంలో మేజర్ స్టాక్ ఎక్స్చేంజ్ అండి. సో ఇంకా ఉందండి. సో మనకి ఏదైతే మల్టీ కామోడిటీ ఇండెక్స్ అని చెప్పేసి, సో అది కూడా మనకి ముంబై మహారాష్ట్రలోనే ఉంటుంది. సో వీటితో పాటుగా దేశంలో కొన్ని స్టాక్ ఎక్స్చేంజ్ పేర్లు ఇచ్చి అవి ఏ దేశానికి సంబంధించిన స్టాక్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి కూడా ఎగ్జామ్లో అడగొచ్చు. సో మనము నాస్డాక్ అని చెప్పేసి అంటే అమెరికాకు సంబంధించిన స్టాక్ ఎక్స్చేంజ్ న్యూయార్క్లో ఉంటుందని గుర్తుంచుకోవాలి. At the same time KOSPI అని చెప్పేసి సౌత్ కొరియాకి సంబంధించిన స్టాక్ ఎక్స్చేంజ్. నెక్స్ట్ ఎస్ఎన్పి అంటే Standards and Poor's five hundred index America కంట్రీకి సంబంధించింది. సో ఇలాంటివి కూడా మనం ఎగ్జామ్లో అడుగుతున్నారండి. సో ఇలాంటివి కూడా మనం ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు. సో ఇవి కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మన నాస్డాక్ అని చెప్పేసి యూఎస్ఏ కంట్రీకి సంబంధించింది, కోస్పి అని చెప్పేసి సౌత్ కొరియాకి సంబంధించింది, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఇండెక్స్ యూఎస్ఏకి సంబంధించింది, ఏఎస్ఎక్స్ ఇండెక్స్ అని చెప్పేసి ఆస్ట్రేలియన్ స్టాక్ ఎక్స్చేంజెస్ అని చెప్పేసి, అంటే ఇలా షార్ట్ ఫామ్లోనే ఇస్తారండి, ఇలా షార్ట్ ఫామ్లోనే ఇస్తారు ఆస్ట్రేలియా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అంతేగాని ఆస్ట్రేలియన్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇండెక్స్ అని చెప్పేసి పూర్తిగా ఎవరు, దాని షార్ట్ ఫామే అలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కేఎస్సి హండ్రెడ్ అంటే పాకిస్తాన్కి సంబంధించింది, అంటే కరాచీ స్టాక్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ టీఎస్ఎక్స్ అంటే కెనడాకి సంబంధించిందండి, టొరంటో స్టాక్ ఎక్స్చేంజ్ అని పూర్తిగా అంటాము. మీకు ఇచ్చేది కూడా టీఎస్ఎక్స్ అంటే ఏ కంట్రీకి సంబంధించిన స్టాక్ ఎక్స్చేంజ్ అంటే కెనడాకి సంబంధించింది. నెక్స్ట్ ఎఫ్టిఎస్సి, చాలా ఎగ్జామ్లో కూడా దీని గురించి చాలా ఎగ్జామ్లో అడుగున్నారండి. ఎఫ్టిఎస్సి ఏ కంట్రీకి సంబంధించిన స్టాక్ ఎక్స్చేంజ్ అన్నారు, సో that is UK అండి, అంటే ఫినాన్షియల్ టైమ్ స్టాక్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి పూర్తిగా అంటాము. నెక్స్ట్ ఎఫ్డబ్ల్యూబి అంటే ఫ్రాంక్ఫర్టర్ అండ్ వ్రెట్ పైపర్ బ్రోస్ అని చెప్పేసి అంటాం. ఇది దేనికి సంబంధించిందంటే జర్మనీ కంట్రీకి సంబంధించిన స్టాక్ ఎక్స్చేంజ్. సో ఇవన్నీ గుర్తుంచుకోండి. ఇక మీకు స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి ఏదైనా బిట్ అడిగితే బిట్టు పోవటానికి లేదండి. సో ఈ విధంగా మీ ప్రిపరేషన్ ఉండాలి. సో ఒక్కసారి జాగ్రత్తగా నోట్స్ తయారు చేసుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So fifth edition of the global Ayurveda festival to focus on health challenges. So మనకి fifth edition global Ayurveda festival ఎక్కడ జరిగింది అని ఎగ్జామ్లో అడుగుతారండి. ఫిఫ్త్ గ్లోబల్ ఆయుర్వేద ఫెస్టివల్ ఎక్కడ జరిగిందంటే తిరువనంతపురం కేరళలో జరిగిందండి. సో మనకి తిరువనంతపురం అండి. సో మనకి తిరువనంతపురం, కేరళ. సో మనకి కేరళలో జరిగిందని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇలాంటివి ఏమైనా కాన్ఫరెన్సెస్ జరిగితే జనరల్గా ఎక్కడ జరిగింది అని అడుగుతారండి. తెలంగాణ ఎగ్జామ్లో కూడా ఏదైతే మనకి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ కాన్క్లేవ్ మా ఏప్రిల్లో ఎక్కడ జరిగింది అన్నాడు, సింపుల్గా అంతే, ఢిల్లీలో జరిగింది. సో ఇలాంటివి ఏమైనా conferences one or two days జరిగిన కాన్ఫరెన్స్ ఉంటాయండి. సో లైక్ ఇదేనండి. సో మనకి గ్లోబల్ ఆయుర్వేద ఫెస్టివల్ తిరువనంతపురం కేరళలో జరిగింది. సో ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ అనేది దీన్ని కండక్ట్ చేస్తూ ఉందని గుర్తుంచుకోండి. At the same time very రీసెంట్గా మనకి ఈ యొక్క ఏదైతే మనకి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క బౌద్ధ సమావేశం అని చెప్పేసి ఒకటి పెట్టారండి. సో మనకి ఢిల్లీలో ప్రారంభించారు. ద్రౌపది ముర్ము గారు ధర్మ ధమ్మా కాన్ఫరెన్స్ని ఒకదాన్ని భోపాల్లో ప్రారంభించారు. సో దానికి అయితే ప్రెసిడెంట్ గారు అటెండ్ అవ్వడం జరిగిందండి. సో రీసెంట్గా మనకి ఏదైతే ప నలభై తొమ్మిదవ పశు కాన్ఫరెన్స్ అంటే పాడి పరిశ్రమల సదస్సు అని చెప్పేసి గాంధీనగర్లో అమిత్ షా గారు ప్రారంభించారు. సో ఇలాంటివి అంటే మనకి ఏదైతే మనకి ఇలాంటి కాన్ఫరెన్స్లు ఏమన్నా జరిగితే సో ఎక్కడ జరిగినాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ దీనికి సంబంధించి గ్లోబల్ ఆయుర్వేదం అంటే మన ఆయుర్వేదానికి సంబంధించి ఆయుర్వేదాన్ని సో ఇంకా ఎంత బాగా డెవలప్ చేయొచ్చు, సో ప్రపంచ దేశాలకు మన ఆయుర్వేదం యొక్క ఉపయోగాలను తెలియచేయటం, సో ఎలా తెలియచేయాలి ఏంటి, దీంట్లో చిన్న చిన్న స్టార్టప్ కంపెనీస్ రావాలనుకుంటే ఏంటి అని చెప్పేసి ఇక్కడ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. జనరల్గా ఎక్కడ జరిగిందంటే తిరువనంతపురం, కేరళ. ఎన్నో ఎన్నోదంటే ఐదో ఎడిషన్ అని చెప్పి గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి మీరు ఎక్కడ మీ యొక్క ప్రిపరేషన్ ఆపవద్దు, స్పీడప్ చేస్తూ ఉండండి. సో ఏ టైంలో అయినా మనకి డేట్ ఇవ్వచ్చు, ముందుగా మనం ప్రిపేర్ అయ్యి సన్నద్ధంగా ఉంటే సో ఖచ్చితంగా మనము జాబ్ అచీవ్ అవ్వచ్చు. So thank you, all the best for your exam.